తెలుగుదేశం పార్టీలో పనిచేసిన వాళ్ళు, అక్కడ ఇక్కడ చెల్లా చెదురైన వాళ్ళు, 10 సంవత్సరాల పాలన అందరికీ కూడా వికారం వచ్చింది. ఇక పాలిటిక్స్ అంటే ఆ పార్టీ ఈ పార్టీ ఇది అంతుంటది, కానీ మహబూబ్ నగర్ పట్టణ ప్రజలకు వికారం అయిపోయింది. ఇక వద్దురా నాయనా ఇదంతా, అందరం కలిసి ఒక దగ్గర నిమ్మలంగా ఉందాం, ఈ రాజకీయాలన్నీ కలుషితం అయిపోయినాయి, మంచిగా అన్నదమ్ముల్లాగా అక్క బావ తమ్మి మామ అనుకుంటా ఉండే పచ్చని పాలమూరు ఎట్లా అయిపోయిందో మనందరికీ తెలుసు. మళ్ళీ అందరం కలిసి ఈరోజు వెనకటికి ఎట్లయితే పాలమూరు ఉండే మహబూబ్ నగర్ ఉండెనో, ఏ పార్టీ వాళ్ళైనా కూర్చొని మంచిగా విషయాలు మాట్లాడుకొని ప్రేమతోటి పలకరించుకొని అభివృద్ధి కోసం అందరు కలిసికట్టుగా పనిచేసే ఒక వాతావరణంని మనం నిర్మాణం చేసుకుందామని చెప్పి అందరు కూడా congress party వేదిక మీదకి వచ్చింది. ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మన జిల్లాను అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలన్న సంకల్పంతో ఉన్నారు. అందుకే అందరం కలిసికట్టుగా మన మహబూబ్ నగర్ పట్టణాన్ని, నియోజకవర్గాన్ని, మహబూబ్ నగర్ జిల్లాని అంతా కూడా అభివృద్ధి చేసుకుందాం. ఇప్పుడు మేము కానీ, దేవరకద్ర ఎమ్మెల్యే గారు కానీ, మక్తల్ ఎమ్మెల్యే గారు కానీ, జడ్చర్ల ఎమ్మెల్యే గారు కానీ, మేము ఏ విషయంలో ఏ మంత్రుల దగ్గరికి పోయినా అరే మహబూబ్ నగర్ వాళ్ళు మీ పని చేయాలి భయ్ అని చెప్పి గౌరవంగా కూర్చోబెట్టి మన పని చేస్తా ఉన్నారు. అంత గౌరవం మనకి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఇక్కడ దక్కుతుంది. ఏ అధికారి దగ్గరికి పోయినా మన విజిటింగ్ కార్డు పంపించగానే వాళ్ళు లేచి నమస్కారం పెట్టి సాదరంగా కూర్చోబెడతా ఉన్నారంటే ముఖ్యమంత్రి గారి జిల్లా మహబూబ్ నగర్ లో ఈరోజు 12 మంది శాసనసభ్యులు 14 ఇట్లో గెలిపించి ఈరోజు ముఖ్యమంత్రిగా మన బిడ్డను చేసుకున్నాం. అందుకే ఈరోజు అంతా కూడా అభివృద్ధి మీద మేమందరం కూడా ఎమ్మెల్యేలము అభివృద్ధి మీదనే ఫోకస్ పెట్టినాం. కలిసికట్టుగా కూర్చొని ఏం చేద్దాం, ఎట్లా చేద్దాం, ఏ ఆఫీసర్ దగ్గరికి పోదాం. ఇప్పుడు మహబూబ్ నగర్ పని ఉంటే సోదరులు జిఎంఆర్ గారు నా వెంబడి వస్తా ఉన్నారు. మన నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకానికి మక్తల్ నారాయణపేట కొడంగల్ నీళ్ళు వస్తాయి. అయినా సరే మేము అందరం కలిసి ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి ఆ 3,000 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించుకోవడానికి వాళ్ళ రిక్వెస్ట్ చేసి తెప్పించుకోవడం జరిగింది. ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గరికి మేము అందరం కలిసిపోయినాం. అలాగే రేపు దేవరకద్రలో మనకు దేవరకద్రకు నీళ్ళు ఇచ్చే కోయిల్ సాగర్ ను దాని సామర్థ్యం పెంచాలని చెప్పి మేము వారు శ్రీహరి గారు అందరం కలిసి సంబంధిత మంత్రి గారి దగ్గరికి పోయినాం. అంటే ఈ ఉమ్మడి జిల్లా మన అందరిది కూడా. ఈ దరిద్రపు కేసీఆర్ గారు వచ్చి దాన్ని ముక్కలు ముక్కలు చేసి ఒక ముక్క అక్కడ పడేసిండు, ఒక ముక్క ఇక్కడ పడేసిండు. కానీ మొత్తం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అందరం కూడా ఇక్కడ మహబూబ్ నగర్కి వచ్చి ఇక్కడ స్థిరపడ్డ వాళ్ళు, వెనకటి నుంచి ఉన్న వాళ్ళు, పిల్లల్ని ఇచ్చుకున్న వాళ్ళు, చేసుకున్న వాళ్ళు, మొత్తం ఈ 14 నియోజకవర్గాల్లో మన సంబంధ బాంధవ్యాలు ఉంటాయి.
అక్కడ నల్లమల అడవుల నుంచి అల్లంపూర్ జోగులాంబ దగ్గర నుంచి ఇక్కడ కొడంగల్ నారాయణపేట ఉన్న చివరి వరకు కూడా అందరం కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా 50 సంవత్సరాలు మనందరం కలిసిమెలిసి ఉన్నాం. అటువంటి దాన్ని తుకుడలు తుకుడలు చేసిపోయింది బీఆర్ఎస్ పార్టీ. సరే, వాళ్ళు జాగ్రఫికల్ గా అంటే భౌగోళికంగా విచ్ఛిన్నం చేసిన మనందరం కూడా మానసికంగా కలిసి ఉన్నాం. ఇప్పుడు ఒక అడుగు అటేస్తే భూత్పూర్లో పడతాం, ఒక అడుగు ఇట్టేస్తే జడ్చర్లలో పడతాం. అందరం కూడా ఒకటే. ఇక్కడ పిల్ల అక్కడికి పోతుంది, అక్కడి పిల్ల ఇక్కడికి వస్తుంది. ఒక కుటుంబ సభ్యుల్లాగా మనం అందరం ఉంటున్నాం కాబట్టి జిల్లాల ఏ ప్రాజెక్ట్ వచ్చినా మేమందరం కూడా కలిసికట్టుగా ఆ ప్రాజెక్ట్ కోసం కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్న నిధులు, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్న కలిసికట్టుగా పనిచేసే ఒక వాతావరణాన్ని ప్రజలు కల్పించారు మాకు. మొత్తం పార్లమెంటులో 7 మంది అసెంబ్లీ సభ్యులు మన congress party కి చెందిన వాళ్ళే ఎమ్మెల్యేలుగా ఉన్నారు. కాబట్టి దీన్ని మేమందరం కూడా సద్వినియోగం చేసుకోవాలి. అదంతా కూడా మీరు గమనిస్తున్నారు కాబట్టి అందరం కూడా ఒక జెండా కిందికి పోదామని చెప్పి గతంలో టిఆర్ఎస్ ఉన్న వాళ్ళు కావచ్చు, గతంలో టీడీపీలో ఎంతో మంచి పొజిషన్ లో ఉండి అనుభవం సంపాదించిన వాళ్ళు కావచ్చు, గతంలో congress పార్టీలో ఉండి మధ్యలో బయటికి వెళ్ళిపోయిన వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఈ రోజు congress పార్టీలో చేరి దాన్ని బలోపేతం చేస్తా ఉన్నారు. అందరికీ కూడా సముచిత స్థానం ఇస్తాం. congress party నాయకత్వ హృదయం చాలా పెద్దది, అందరినీ కూడా అకామిడేట్ చేసుకుంటాం. ఎవరెవరి శక్తి సామర్థ్యాలను బట్టి వాళ్లకు మెల్లమెల్లగా అవకాశాలు కల్పిస్తాం. అందరికీ రేపే అవకాశం అంటే రాకపోవచ్చు, కానీ మెల్లగా వారి శక్తిని సామర్థ్యాన్ని బట్టి ఒక్కొక్కరిని అకామిడేట్ చేసుకుంటాం. అందుకే మా ముఖ్యమంత్రి గారు కూడా ఎప్పుడు చెప్తారు, అన్న రొటేషన్ పద్ధతి పెట్టుకుందాం మనం, ప్రతి 2 ఏళ్లకోసారి చైర్మన్లు అవన్నీ కూడా మార్చుకుందాం, ఇంపార్టెంట్ పొజిషన్స్ అన్నింటినీ కూడా శాసనసభ్యులు ఎమ్మెల్సీలు అన్నిటికీ 5 ఏళ్ల కాల పరిమితి ఉంటుంది తప్ప మిగతా వాటి అన్నింటినీ కూడా రెండు రెండేళ్ల కుదిర్చుకుందాము అని చెప్పి వారు కూడా అట్లనే ఆలోచన చేస్తా ఉన్నారు. congress party కోసం కష్టపడ్డోళ్ళు, congress party ఎమ్మెల్యేలను గెలిపించడానికి అవతల పార్టీలో ఉండి కూడా సాయశక్తులా కష్టపడ్డోళ్ళు, తర్వాత న్యూట్రల్ గా వండుకుంటూ congress party అభ్యర్థులను గెలిపించుకోవడానికి కష్టపడ్డోళ్ళు, అలాగే టిఆర్ఎస్ పార్టీలో ఉండి కూడా ఈ దుర్మార్గ పాలన మాకొద్దు, మళ్ళీ ప్రజాస్వామ్య పాలన రావాలి, congress గెలవాలి అని చెప్పి కోరుకొని కష్టపడ్డోళ్ళు, వాళ్ళందరూ కూడా ఈ రోజు మన congress జెండాకు వస్తా ఉన్నారు. వాళ్ళందరినీ సాదరంగా నేను ఆహ్వానిస్తా ఉన్నా. ఇక టిఆర్ఎస్ పార్టీ అనేది భూస్థాపితం కాబోతా ఉన్నది, ఇది రాసి పెట్టుకోండి. మళ్ళా భవిష్యత్తులో టిఆర్ఎస్ పార్టీ ఉండదు. ఎందుకుండదు అంటే ప్రజలు ఒక రాక్షస పాలన చూసిన తర్వాత మళ్ళా దానికి ఓటేస్తారా? ఒక రావణాసురుడు చనిపోయిన తర్వాత ఇంకో రావణాసురుడు వచ్చిండా? రాలే.
కాబట్టే రాక్షస పాలన అంతమైపోయింది. ప్రజలు దీపావళి చేసుకున్నారు, ప్రజలు పండుగలు చేసుకుంటా ఉన్నారు. ఇక మళ్ళొకసారి ప్రజలు అటువైపు చూడరు. ఆ చాప్టర్ క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు ఏదున్నా రాజకీయాలను వ్యక్తిగతంగా కాకుండా సిద్ధాంతపరంగా చూసే రాజకీయాలే ఉంటాయి తప్ప వ్యక్తిగతంగా కక్షలు పెట్టుకొని నువ్వు ఆ పార్టీలో చేసినావు కాబట్టి నీకు పోలీస్ కేసులు పెడతా, నిన్ను జైల్లో పెడతా, నేను అట్లా పెడతా అనే పరిస్థితిగా పాలమూరులో ఉండదు, ఉండకూడదని మేమందరం ఇక్కడ ఉన్న నాయకులందరం కూడా హృదయాన్ని పెద్దగా చేసుకొని అందరినీ కూడా తమ్ముళ్లను, అన్నలను, అక్కలను, చెల్లెలను మళ్ళీ కూడా ఆదరణ చేస్తా ఉన్నాం. రేపు కౌన్సిల్లో కూడా అందరు పార్టీలు కలిసి ఆ దుర్మార్గ పాలన అంతం చేసిర్రు. దాంట్లో బీజేపీ ఉంది, ఎంఐఎం ఉంది, టిఆర్ఎస్ ఉంది, congress ఉంది. అన్ని పార్టీలకు చెందిన కౌన్సిలర్లు ఈరోజు ఆ పాలన ఆనవాళ్ళు కూడా ఉండొద్దు మహబూబ్ నగర్ లో. మళ్ళీ కౌన్సిలర్లు కావచ్చు, నాయకులు కావచ్చు, స్వేచ్ఛగా తమ పనులు తాము చేసుకునే అవకాశం కావాలి అని చెప్పి అందరూ కూడా కలిసిమెలిసిపోయి ఈరోజు అక్కడ అవిశ్వాస తీర్మానం పెట్టి దించేసిండ్రు. కొత్త చైర్మన్ వాళ్ళందరూ కలిసి ఎన్నుకోబోతా ఉన్నారు. సో ఒక కొత్త శకం మహబూబ్ నగర్ లో ప్రారంభం కాబోతా ఉంది. కొత్త అభివృద్ధి మహబూబ్ నగర్ లో ప్రారంభం కాబోతా ఉంది. మహబూబ్ నగర్ లో పరిశ్రమలు వస్తాయి, మహబూబ్ నగర్ లో కాలేజీలు వస్తాయి, మహబూబ్ నగర్ లో విద్యకు ప్రాధాన్యం ఇవ్వబడుతుంది, మహబూబ్ నగర్ డెవలప్మెంట్ జరుగుతుంది. డెవలప్మెంట్ అంటే రోడ్ల మీద ముస్తాబులు చేసేది కాదు. కాలనీలలో, బస్తీలలో సీసీ రోడ్లు వస్తాయి, డ్రైన్లు వస్తాయి, హైమాస్ లైట్లు వస్తాయి, తాగడానికి నీళ్లు వస్తాయి, రీడింగ్ రూమ్లు వస్తాయి, కమ్యూనిటీ హాల్స్ వస్తాయి. చాలా పెద్ద ఎత్తున మహబూబ్ నగర్ ప్రాంతం, మహబూబ్ నగర్ నియోజకవర్గం, మహబూబ్ నగర్ పట్టణం బ్రహ్మాండంగా అభివృద్ధి కాబోతా ఉంది. మేమందరం కూడా ఎమ్మెల్యేలము, నాయకులము, రేపు కౌన్సిలర్స్ కావచ్చు, చైర్మన్ కావచ్చు, అందరూ కూడా ఏకైక లక్ష్యంతో ప్రజాసేవలో, ప్రజాక్షేత్రంలో ప్రజలకు సేవ చేయనీకనే మేమందరం కూడా వస్తాం. కాబట్టి మీరు ఇంత పెద్ద ఎత్తున ఇంత సీనియర్ నాయకులు congress party ని బలోపేతం చేయడానికి ఈరోజు వచ్చినందుకు వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ వాళ్ళని స్వాగతం పలుకుతూ.